హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మనం ఎంతో టేస్టీ అయిన ఈజీగా ఉల్లిపాయ పకోడా అండి. సేమ్ స్వీట్ షాప్లో దొరికినట్టుగానే మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం ఇంట్లో ఉండే వాటితోనే ఈజీగా చేసుకోవచ్చు అండి. ఇలా చేసి పెట్టుకున్నామంటే మనం ఎప్పుడన్నా పప్పు రసం చేసుకున్నప్పుడు కూడా ఇది నంజుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఇది ఒక నాలుగైదు రోజులు కూడా స్టోర్ చేసి పెట్టుకున్న ఏం కాదు, క్రిస్పీగా ఉంటుంది కాబట్టి మనం ఏదన్నా ఒక డబ్బాలో వేసి పెట్టుకునేస్తే చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ముందుగా దీనికోసం నేను ఒక రెండు మీడియం సైజు ఉల్లిపాయలండి సన్నగా పొడుగ్గా ఇట్లా కట్ చేసుకునేసి ఇట్లా నేను చూపిస్తున్నట్టుగా ఇట్లా ఒక్కొక్కటిగా తీసుకోవాలి. ఇది అప్పుడే మనకి పకోడా చాలా బాగుంటుంది, వేసుకుండేకైనా తినేకైనా. మొత్తం ఇలా తీసుకునేసి దీన్ని పక్కన ఉంచుకునేసి ఇప్పుడు మనం ఒక కప్పు శనగపిండి వేసుకుందాం. నేను ఈ కప్పు నిండా వేసుకుంటా ఉన్నానండి. మీరు ఏ కప్పు ఉంటే ఆ కప్పుతో కొలుసుకోవచ్చు. ఇందులో ఒక రెండు స్పూన్లు బియ్య పిండి, బియ్య పిండి వేసేదాని వల్ల మనకి పకోడా క్రిస్పీగా బాగుంటుంది. ఒక అర స్పూన్ మిరప్పొడి, ఒక అర స్పూన్ ధనియాల పొడి, ఒక చిటికెడు గరం మసాలా, ఒక చిటికెడు జీలకర్ర పొడి అండి. అలాగే ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకునేసి ఫ్రెష్గా నూరి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక స్పూన్ వేసుకోవాలి. నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసి పెట్టుకున్నానండి. అప్పటికప్పుడు చేసుకున్నదైతే చాలా బాగుంటుంది. మొత్తం ఇది వేసుకొని ఇట్లా దీన్ని స్పూన్తో ఒకసారి ఇట్లా బాగా కలబెట్టుకోవాలి, ఇవంతా పట్టేలాగా. ఇట్లా నేను చూపిస్తున్నట్టుగా మొత్తం ఇట్లా కలబెట్టుకునేసి ఇంకా చేత్తో దీన్ని ఇట్లా కలుపుకుంటూ ఉండాలి. ఇవంతా దీన్ని ఇట్లా కలిపేసి మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు ఉంటాయి కదా, అవంతా కూడా వేసుకునేస్తే సరిపోతుంది. ఇవి మొత్తం వేసుకుని కూడా ఈ పిండికి ఇట్లా పట్టించేసి ఉల్లిపాయలు శనగపిండి బాగా కలిసిపోయేలాగా మనం ఇట్లే దీన్ని కలుపుకుంటూ ఉండాలి. అప్పుడే మనకి పకోడా అనేది బాగా వస్తుంది, క్రిస్పీగా కూడా ఉంటుంది. ఉల్లిపాయలు ఆల్రెడీ చమ్ము ఉంటుంది కాబట్టి ఎక్కువ వాటర్ కూడా పట్టవు. కొద్దిగా అవసరమైతే కొద్దిగా చల్లుకోవాలి. ఇప్పుడు మొత్తం దీనికి ఇట్లా కలుపుకునేస్తాం కదా, ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ వేసుకోవాలి. నేను చూపిస్తా ఉన్నాను కదా, ఒక్క చుక్క వాటర్ వేసుకునేసి మళ్ళీ దీన్ని ఇట్లా మొత్తం కలుపుకునేస్తే సరిపోతుంది. మనకు అవసరమైనప్పుడు కొద్దిగా వేసుకుంటే చాలండి. ఇప్పుడు నేను కొద్దిగా వేసుకున్నాను కదా, ఇంకొక కొద్దిగా పడతాయి అంతేను, ఎక్కువ కూడా పట్టవు. చూసారు కదా, ఇంతే మొత్తం ఇట్లా వేసుకునేసి మొత్తం దీన్ని ఇట్లా ముద్దగా చేసుకోవాలి. అడుగును కొంచెం పిండి కూడా ఉంది కదా, అది కూడా ఈ చెమ్మతోనే బాగా కలిసిపోతుంది. ఇలా చేసి పెట్టుకున్నామంటే మనము ఎప్పుడైనా తాలింపు లేనప్పుడు అన్నం పప్పు చేసుకున్నప్పుడు కూడా దీన్ని నంచుకొని తినచ్చండి, చాలా బాగుంటుంది. ఇది నాలుగైదు రోజులు ఖచ్చితంగా ఉంటుంది. కావాలంటే చేసి కూడా చూడండి. మొత్తం ఇట్లా కలిపేస్తున్నాం కదా, ఇప్పుడు మనం దీన్ని పక్కన ఉంచుకునేద్దాం.
పిండి అనేది మనం ఇట్లా కలుపుకోవాలి, ఎక్కువ నీళ్ళు వేయకూడదు పకోడాకంతా. ఇప్పుడు మనం స్టవ్ మీద ఆయిల్ పెట్టుకునేసి ఆయిల్ హీటెక్కిందా లేదా అని కొంచెం పిండి వేసుకొని చూద్దాం. నాకైతే ఆయిల్ హీటెక్కిపోయింది.
మనం ఫ్రై చేసేటి ఏవైనా కూడా మంట మీడియంలో పెట్టుకునేసి చేస్తేనే మనకి క్రిస్పీగా బాగుంటుందండి. ఫస్ట్ నూనె కాగేదానికి మాత్రం హై ఫ్లేమ్లో పెట్టుకొనేసి మళ్ళీ మీడియంలో పెట్టుకునేస్తేనే ఇట్లా మనకి క్రిస్పీగా వస్తాయి, చాలా బాగుంటుంది. ఇట్లా ఒక్కొక్కటిగా వేసుకునేసి ఇది వేసిన వెంటనే కూడా మనం గరిటెతో తిప్పకూడదు. కొద్దిసేపు ఒక నిమిషం తర్వాత మనం ఇట్లా దీన్ని అటు ఇటు తిప్పుకునేస్తే సరిపోతుంది. ఇవి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనము ఒక టిష్యూ పేపర్లో వేసుకునేస్తే ఇంకొంచెం ఆయిల్ ఉండేది కూడా దానికి అంటుకునేసి బాగుంటుందండి. ఇప్పుడు ఫ్రై అయిపోయినాయి కదా, ఇవి తీసుకునేద్దాం. ఇవి సాయంత్రంగా స్నాక్స్ లాగా కూడా తీసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఇట్లా కాకుండా బోండాల పిండి వేసినట్టుగా కూడా వేసి చూస్తే ఇంకా ఈజీగా వస్తుంది కదా. ఇప్పుడు ఇవన్నీ తీసుకునేసిన ఇట్లా ఒక్కొక్కటిగా బోండాల పిండి వేసుకున్నట్టుగా కూడా వేసుకోవచ్చు, అది ఇంకా చాలా ఈజీగా ఉంటుంది. మొత్తం పిండి అంతా మనం ఇట్లే వేసుకునేస్తే సరిపోతుందండి. ఇప్పుడు నేను వేసేట్టుగా ఫస్ట్ టైం వేసినట్టుగా ఇట్లా వేసేట్టుగా రెండు ఈజీగానే ఉంటుందండి. ఇప్పుడు నేను రెండోసారి వేసినట్టుగా అయితే ఫస్ట్ టైం ఎవరు చేస్తా ఉన్నా కొత్తగా వాళ్ళు బాగా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇవి ఫ్రై అయిపోయినాయి కదా, తీసుకునేద్దాం. ఇది మనం ఆయిల్లోంచి తీసేప్పుడు ఒక ప్లేట్లో టిష్యూ పేపర్ వేసుకొని అందులో వేసుకునేస్తే ఏదైనా కొంచెం ఆయిల్ ఉన్నా టిష్యూ పేపర్ కంటుకునేస్తుందండి. మనం స్టోర్ చేసి పెట్టుకుంటే కూడా చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇవి మొత్తం కూడా తీసుకునేసి ఇదే పెనంలో కొంచెం కరివేపాకు వేసుకునేద్దాం. కరివేపాకు వేసుకునేసి స్టవ్ ఆఫ్ చేసేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇదంతా మనం ఈ పకోడాలో వేసుకునేస్తే సరిపోతుంది. మనం తీసుకున్న ఒక కప్పు పిండికి రెండు ఉల్లిపాయలకు ఇంత పకోడా వచ్చిందండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండి బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇది మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎట్లొచ్చిందో కింద కామెంట్లో చెప్పండి.